నిత్య నిజాలు చెప్పే BNB టీవీకి, భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులా, నేను మీ జేకే. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రోజా అత్యంత ప్రాచీనమైన పేరు రోజా, మీకు తెలియని పేరు కాదు. సినీ నటి రోజా, మాజీ మంత్రి రోజా, నగరి ఎమ్మెల్యే రోజా, క్రీడా మంత్రి రోజా. ఇవన్నీ పక్కన పెట్టేయండి. 100 కోట్లు స్కామ్ రోజా, ఇది గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు రోజా ఒంటరి అయిపోయింది. మేడం రోజా ఒంటరి అయిపోయింది, ఆర్కే రోజా. ఇటు వైసీపీ గెట్అవుట్ అన్నది, అటు టీడీపీ నుండి ఫైర్ బ్రాండ్ గా ఉన్నప్పుడు వైసీపీని చూసుకొని టీడీపీని ఎడంకాలతో కొట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంటి? సినిమాలు లేవు, అటు రామోజీరావు లేకపోవడము కాకుండా ఆ జబర్దస్తులు, జట్కా బళ్ళు ఇవన్నీ పోయినాయి. ఏం చెయ్యాలి? ఇప్పుడు ఏమీ లేని సమయంలో ఈ డబ్బుని ఎలా బయటికి తీయాలి? తీస్తే ప్రజలు లేదా అధికారులు ఎలా చూస్తారు ఏమిని అనే ఆ భయం పట్టుకుంది రోజా. ఇక పొద్దున్నే ఒక ఆలోచన వచ్చింది. కప్పు పట్టుకొని టీ కాఫీ తాగుతుంటే, చలో చెన్నై వెళ్ళిపోదాం, చెన్నై వెళ్ళిపోదాం, చెన్నై వెళ్ళిపోయి డిఎంకేనో కమల్ హాసన్ పార్టీలోనో ఏదో పార్టీలో చేరిపోయి అక్కడ ఎమ్మెల్యేగా ఎలిగేద్దాం అని ఆలోచన చేసి, లేదు నాకున్నాయి సినిమాలు, డబ్బుంది, నా మొగుడు చలామణి, నా నటుడు కాబట్టి, డైరెక్టర్ కాబట్టి నేను డైరెక్షన్లో సినిమాలు తీసుకుంటా, చిన్న చిన్న సినిమాలు పెద్ద పెద్ద సినిమాలు తీసేస్తా, మళ్ళా నేను కోటీశ్వరాలను అయిపోతా, మళ్ళా నేను అదంతా బ్లాక్ అంతా వైట్ చేసేసుకుంటా అని దృఢ నిశ్చయంతో రోజా సామాన్లు సర్దేసి ప్యాకింగ్ అయిపోయింది. ఎక్కడి నుండి వచ్చారో ఎలా వచ్చారో తెలీదు. పోలీసులు ఒక్కసారిగా వచ్చి ఆమె బళ్లను అడ్డుకున్నారు.
You are under arrest అన్నారు.
ఏంటి నేను అరెస్టా? నేను చాలా మంచిదాన్ని, నన్నెందుకు అరెస్ట్? మీ పని ఎక్కడ కాదు, మిమ్మల్ని జగనన్నది.
జగన్ అన్నకు ఫోన్ చేస్తే జగన్ అన్న ఫోన్ ఎత్తల. జగన్ అన్న ఆల్రెడీ తోసేశాడు బయటికి. ఇప్పుడు పరిస్థితి ఏంటి? 100 కోట్లు స్కామ్, ఆడుదాం ఆంధ్ర తో 23, 24 అంటే 2023, 2024 ప్రాంతాల్లో సీఎం కప్పు అని ఒక క్రీడను జనాల్ని, యువతరాన్ని, భవిష్యత్తుని నాశనం చేశారు. ఎందుకంటే యువతరం మొత్తం కూడా ఉద్యోగాలకి, తమ ఉద్యోగాలకి క్రీడలను పెట్టుకొని ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఉన్నత అది ఆ స్థానానికి చేరుకోవడానికి చాలా మంది ఈ క్రీడలు ఉపయోగపడతాయి. వాటిని అద్దం పెట్టుకొని వెళ్దాం అనుకున్న వాళ్ళకి లంచాలు తీసుకొని ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు సర్టిఫికెట్లు ఇష్యూ చేశారంటే కనీసం ఆటల పోటీల్లో కూడా ఆడకుండా వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చేసారు. వీళ్ళు ఆడారు, అంబటి రాంబాబు పక్కన ఆడాడు, జగన్మోహన్ రెడ్డి ఆడాడు, అందరూ ఆడారు, వీళ్ళందరూ ఆడారు. కానీ ఆటగాళ్ళు ఏమీ చేతకాని వాళ్ళు డబ్బు విసిరితే ఆటగాళ్ళు ఛాంపియన్లు అయిపోయారు. స్టేట్ అథ్లెటిక్స్ లో, గేమ్స్ లో స్టేట్ కొట్టేశారు. స్టేట్ లో అత్యున్నతమైన స్థానాలను కొట్టేశారు. తామర పత్రాలు, రాగి పత్రాలు, అవి ఇవి అంటే గోల్డ్ అంటే ఒక ఫస్ట్ ప్లేస్ వచ్చినట్టు అన్నమాట. ఈ తామర పత్రాలు, రాగి పత్రాలు, ఇత్తడి పత్రాలు, ఇవన్నీ సిల్వరు, ఇవన్నీ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్. వీటికి పెద్దగా పట్టించుకోరు ఎవరు అనుకున్నారు. ఇచ్చేశారు, అందరికీ ఇచ్చేశారు, అందరూ ఉద్యోగాల్లో చేరిపోయారు. ఇప్పుడు యువతరం భయపడుతున్నారు, మా ఉద్యోగాలు ఊడిపోతాయా ఉంటాయా అని. మరి ఇటు చూస్తే నాసు రకం కిట్లతో నాసు రకంగా రోజా మేడం చేసిన పనులు, ఆ రెడ్డి గారు ఎవరైతే చీఫ్ సెక్రటరీ ఉన్నాడో ఆ చీఫ్ సెక్రటరీ కూడా రెడ్డే. ఈమె రోజా రెడ్డి అని కూడా చెప్పుకుంటుంది ఒక్కోసారి.
ఇవన్నీ ఇలాగుంటే ఇప్పుడు కటకటాల పాలవటానికి, ఇక్కట్ల పాలవటానికి వచ్చింది రోజా. మరి మీ విలువైన అభిప్రాయాలు, కటకటాల్లోకి వెళ్తుందా రోజా, లేకపోతే తప్పించుకొని చెన్నై పారిపోతుందా? మీ కామెంట్లు తెలియచేయండి మీ విలువైన అభిప్రాయాలు. Thank you for watching our channel, your channel BNB Bharat NBT. Thank you.